తెరిచిన కళ్ళు ఈ పాఠాన్ని రచించినటువంటి రచయిత ఆత్రేయ. రచయిత పరిచయం: మనసు కవి, మనసు కవి ఆచార్య ఆత్రేయ. ఈయన మే ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ తేదీన నెల్లూరు జిల్లా సుల్లూరుపేట దగ్గర ఉన్న మంగళంపాడులో జన్మించారు. తల్లిదండ్రులు సీతమ్మ, కృష్ణమాచార్యులు. ఉచ్చూరు వీరి స్వగ్రామం. ఆచార్య ఆత్రేయ అసలు పేరు కిళాంబి వెంకట నరసింహాచార్యులు. ఆత్రేయ అనేది వీరి గోత్రం. ఆ గోత్రం పేరును తన పేరులోని ఆచార్య పదానికి గోత్రం పేరును జతచేసి ఆచార్య ఆత్రేయ అనే పదబంధాన్ని కలం పేరుగా మార్చుకున్నారు. తరువాత కాలంలో అదే అసలు పేరుగా స్థిరపడింది. చిత్తూరులో ఉన్నత పాఠశాలలో, రాయవేలూరులో కళాశాలలోని ఆత్రేయ విద్య అభ్యసించారు. ఆత్రేయకు చిన్నప్పటి నుంచి నాటకాల పిచ్చి. తన పదిహేనవ ఏటనే రంగస్థల నటుడిగా రంగమెక్కారు. ఈ నాటకాల వ్యామోహం వల్ల ఆత్రేయ చదువు కొనసాగలేదు. బతుకు తెరువు కోసం ఆత్రేయ చిన్న చిన్న ఉద్యోగాలు చాలా చేశారు. నెల్లూరు జిల్లాలోని మున్సఫ్ కోర్టులోను, తిరుత్తణి సెటిల్మెంట్ ఆఫీసుల్లోనూ క్లర్క్గా పనిచేశారు. నెల్లూరు నుంచి వెలువడే జమీన్ రైతు పత్రికకు సహాయ సంపాదకుడిగాను, ఆంధ్రనాటక కళా పరిషత్తులో వేతన కార్యదర్శిగా కూడా ఆత్రేయ బాధ్యతలు నిర్వహించారు. ప్రతి మనిషిని తన చుట్టూ ఉన్న సమాజం ఏదో ఒక రూపంలో ప్రభావితం చేస్తుంది. ఇందులో భాగంగా ఆత్రేయ నటుడుగానే కాక గొప్ప రచయితగా కూడా ఎదిగారు. అనేక రచనలు చేశారు. వీటిలో పద్యకావ్యాలు, వచన కవిత్వాలు, గేయాలు, నాటికలు, నాటకాలు వంటి అనేక ప్రక్రియలు ఉన్నాయి. ఆత్రేయ నాటకాలు ఎన్జిఓ, పరివర్తన వంటివి నాటక కళా పరిషత్ బహుమతులు పొందాయి. కప్పలు అనే నాటకం వందల సంఖ్యలో ప్రదర్శించబడింది. సినిమా రంగంలోనూ ప్రవేశించిన ఆత్రేయ అక్కడ కూడా తన బలమైన ముద్రను వేశారు. మంచి కథలను అందించారు. ఆత్రేయ మాటలు, పాటలు చలనచిత్ర ప్రేక్షకులను కేరింతలు కొట్టించాయి, కళ్ళ నీళ్లు పెట్టించాయి. ఆత్రేయ మనసు కవిగా ముద్రపడ్డాడు. కానీ తన రచనల్లో ఇతరేతర భౌతిక విషయాలు అనేకం ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో నెలకొన్న క్షామం, స్వాతంత్రానంతరం దేశంలో చెలరేగిన మతపరమైన హింసాకాండలు, వాటి విషాదాలు, విశ్వశాంతి నెలకొలానన్న ఆకాంక్ష వంటివి ఆత్రేయ రచనలో ఆవిష్కరించబడినటువంటి అంశాలు. తెలుగు సాహిత్య రంగంలోనూ చలనచిత్ర రంగంలోనూ తనదైన ముద్ర బలంగా వేసిన ఆత్రేయ సెప్టెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ తేదీన భౌతికంగా మనకు దూరమయ్యారు. ప్రస్తుత పాఠ్యభాగం తెరిచిన కళ్ళు నాటిక విద్య, జ్ఞానం వంటి పలు విషయాలకు సంబంధించి మన కళ్ళు తెరిపించే రచన. విద్య, జ్ఞానం వంటివి బంగారం లాంటివి. మెరుగుపెట్టే కొద్దీ అవి మరింత ప్రకాశిస్తాయి. అవి దాచిపెట్టకూడదని, పది మందికి పంచవలసినవని, ఆ పని చేయకపోతే అవి కళావిహీనం అవుతాయని ఈ సత్యాన్ని ఈ నాటిక చాటి చెప్తుంది. విద్యారంగంలో కార్పొరేటీకరణ సంస్కృతి పెరిగిపోయాక వికసించవలసిన విద్యార్థుల మనసులు కుచించుకుపోతున్నాయి. స్వార్థ చింతన పెరిగిపోతూ ఉంది.
నేటి విద్యార్థులే రేపటి పౌరులు కాబట్టి ఈనాటి విద్యార్థులు ఈ ప్రమాదంలో మరింత కూరుకుపోకుండా ఉండడం కోసం, భవిష్యత్తులో మానవీయ విలువలతో కూడిన మంచి సమాజ నిర్మాణం కోసం వారి కళ్ళు తెరిపించడం ఈ పాఠ్యభాగ ఉద్దేశ్యం. ఇక పాత్రలు తీసుకున్నట్లయితే డాక్టర్ సుదర్శన్ కళ్ళ డాక్టర్, సత్యం డాక్టర్ సహాయకుడు జూనియర్ డాక్టర్, పిల్లవాడు ఒకటవ రోగి, తల్లి పిల్లవాడి తల్లి, భర్త రెండవ రోగి, భార్య రెండవ రోగి భార్య, నర్సు బిచ్చగాడు డాక్టర్ భార్య దీనిలో ఉన్నటువంటి పాత్రలు. ఇక దీనికి సంబంధించి ఒక ప్రశ్నకు జవాబు మనం తెలుసుకుందాము. ఇది మనకు పరీక్షల్లో కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా తెలుసుకుందాం. తెరిచిన కళ్ళు నాటికలో డాక్టర్ కళ్ళను సత్యం తెరిపించిన విధానం వివరించండి. దీనికి సమాధానం ఒకసారి మనం తెలుసుకుందాము. డాక్టర్ సుదర్శన్ ఒక ప్రఖ్యాతిగాంచిన నేత్రవైద్య నిపుణుడు. అతడి అసిస్టెంట్ పేరు సత్యం. ఒకరోజు డాక్టర్ గారిని సత్యం ఈ విధంగా అడుగుతాడు. డాక్టర్ గారు, మీరు నేత్ర చికిత్సలో ఎన్నో పరిశోధనలు చేసి విజయం సాధించారు కదా, మీ వల్ల చూపులేని ఎంతోమంది మళ్ళీ చూపును పొందారు. మీరు ఎందరికో దైవం లాంటి వారు. మీకున్న ఈ గొప్ప విద్య మీ తరువాత అంతమైపోకూడదు. దయచేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆ విద్యను నాకు నేర్పించండి అని అడుగుతాడు. మీ పేరుతో ఎంతోమందికి చూపు తెప్పించే అవకాశం ఇవ్వండి అంటాడు. అందుకు ఇష్టపడినటువంటి ఆ డాక్టరు, నీకు అలా ఆ విద్యను నేర్పడానికి వీలు పడదు, అది అలా నేర్పితే వచ్చేది కాదు అని సమాధానం చెప్తాడు. ఒకరోజు ఉదయం వేరే ఊర్లో ఒక రాజావారి ఆపరేషన్ నిమిత్తం డాక్టర్ గారు మరియు సత్యం బండిలో బయలుదేరుతారు. దారిలో బండి కిటికీ తెరవడం వలన డాక్టర్ గారి కళ్ళలో ఏదో పడి డాక్టర్ గారి కంటి చూపు పోతుంది. అప్పుడు అతను బాధపడతాడు. సత్యం అడిగినప్పుడు ఆ విద్యను అతనికి నేర్పుంటే ఇప్పుడు అతను నాకు చూపు తెప్పించేవాడు కదా, నా అహంకారానికి తగిన శిక్ష ఆ దేవుడు విధించాడు అని చాలా బాధపడతాడు. ఎందుకంటే సత్యం అడిగినప్పుడు అతను ఆ విద్య నేర్పించలేదు. ఇప్పుడు ఇతను కళ్ళు పోయినప్పుడు అతను బాగు చేసేటువంటి డాక్టరే లేకుండా పోయాడు. అప్పుడు సత్యం డాక్టర్ గారితో అంటాడు, మీరే మీరు బాధపడకండి, మీరు అనుమతిస్తే మీకు ఆపరేషన్ నేను చేస్తాను, మీ కళ్ళను నేను రప్పిస్తాను అంటాడు. నువ్వెలా చేస్తావు, నీకు నేను నేర్పించలేదు కదా, నువ్వెలా తెలుసుకోగలవు అని అడుగుతాడు. నేను ముందు ఆ దేవుడి మీద భారం వేస్తాను, మీ ఆశీర్వాదం ఇవ్వండి చాలు, మీకు వైద్యం నేను చేస్తాను అంటాడు. సరే అని డాక్టర్ గారు ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత సత్యము డాక్టర్ గారికి కంటి ఆపరేషన్ చేస్తారు. చేసిన తర్వాత డాక్టర్ గారికి కళ్ళు తిరిగి వస్తాయి. ఆపరేషన్ అయ్యాక కట్లు విప్పి డాక్టర్ గారు మీకు కనిపిస్తుందని అడుగుతాడు సత్యం.
అప్పుడు కనపడుతుంది నాయనా, నా పేరు నిలబెట్టావు, నువ్వు నా దగ్గర నేర్చుకున్న విద్య నేను పూర్తిగా నేను నేర నీకు నేర్పకపోయినా నువ్వు ఆపరేషన్ ఎలా చేయగలిగావు? ఒకవేళ నువ్వు అడిగిన రోజే నేను నేర్పించి ఉంటే నీకు వచ్చి ఉండేది. కానీ నేను కూడా అహంకారంతో గర్వంతో నేను ఆ విద్యను నీకు నేర్పనని చెప్పాను. అయినా కానీ నువ్వు నాకు వైద్యం చేస్తావు, ఎలా నేర్చుకున్నావు అని అడుగుతాడు. దానికి సత్యం జవాబు ఏమంటే చెప్తాడంటే, మీరు నన్ను క్షమించాలి, మీకు తెలియకుండా దొంగతనంగా నేను మీరు రాసుకున్నటువంటి నోట్స్ చదివాను. మీకు ఆపరేషన్ చేసేటప్పుడు నేను ప్రతిసారి కూడా మీరు ఆపరేషన్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా నేను బయట నుంచి ఒక కన్నం ద్వారా చూసేవాడిని, మీరు ఎలా చేస్తున్నారో, ఏ నర్సు ఏమిస్తుందో అలా అవన్నీ గమనించి ఒక్కొక్కసారి నర్సు అందించేటువంటి ఆ కత్తెర్లు వాటికి సంబంధించినటువంటి ఆ హెల్పర్ కింద నేనే నర్స్ డ్రెస్ వేసుకొని మీకు తెలియకుండా మీ పక్కనే ఉండి మీరు ఆపరేషన్ చూస్తుంటే చాలా వరకు నేర్చుకున్నాను. కానీ ఆ విషయం మీకు కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాను. అయినా పూర్తిగా నేర్చుకుందామని మిమ్మల్ని అడిగాను, కానీ మీరు నాకు నేర్పించలేదు. కానీ అలా మీకు తెలియకుండా నేర్చుకున్న విద్య ఈరోజు మీకు ఉపయోగపడింది అని చెప్తాడు. అప్పుడు డాక్టర్ అంటారు, నాయనా సత్యం, నువ్వు చాలా మంచివాడివి. ఎందుకంటే నీలాంటి వాడి వల్ల ఈ రోజున నాలాంటి వాళ్లకు అహంకారం అనేది తొలగిపోయింది. నాకు నా కళ్ళే కాదు, నా మనోనేత్రాన్ని కూడా నువ్వు తెరిపించావు, నాలో అహంకారాన్ని దూరం చేసావని అతనికి కృతజ్ఞతలు చెప్తాడు. ఇది ఈ కథ యొక్క సారాంశము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.